అందరికీ నమస్కారం. Abhinaya theatre trust, Tagore memorial trust సంయుక్త నిర్వహణలో సెప్టెంబర్ 26, 27, 28 తేదీల్లో జరగవలసిన నారా చంద్రబాబు నాటకోత్సవం ఇక్కడ విపరీతమైన వరదల కారణంగా ప్రస్తుత పరిస్థితుల్లో అక్టోబర్ 16, 17, 18 తారీఖుల్లో జరపాలని ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. మా కమిటీ అంతా, మా సలహాదారులు జొన్నలగడ్డ శ్రీనివాస్ గారు, ఆడిటర్ గారు, అలానే మా ట్రస్టీ గుంటుపల్లి కృష్ణారావు గారు, మేము సంయుక్తంగా ఆలోచించి ఇప్పుడు పరిస్థితుల్లో పరిషత్తు ఈ టైంలో చేయటం సవ్యం కాదనే ఉద్దేశంతో మేము నాటక సమాజాలకు కూడా తెలియజేయటం జరిగింది. వాళ్ళు ఆల్రెడీ టికెట్లు కూడా తీసుకొని సిద్ధంగా ఉన్నారు. వాళ్ళు కూడా సహృదయంతో అందరూ కూడా అంగీకరించారు. ప్రతిరోజు 2 నాటికలు, అద్భుతమైన నాటికలు 2, 3 రోజుల పాటు 6 నాటికలను ఈ ఉత్సవంలో ప్రదర్శించాలని సంకల్పించాం. దీనికి గుంటూరు ప్రజలందరూ కూడా మాకు సహకరించి అక్టోబర్ 16, 17, 18 తారీఖుల్లో జరగబోయే ఈ నారా చంద్రబాబు నాటకోత్సవాన్ని మీరు విజయం చేకూర్చాలని మీ అందరికీ ప్రార్థనాపూర్వకంగా కోరుకుంటున్నాం. నమస్కారం.